హాయ్ అండి, welcome to Sowjanya kitchen. ఈరోజు మన కిచెన్లో నేను చూపించబోయే రెసిపీ chicken fry. నా స్టైల్లో chicken fry ఎలా చేస్తానో ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్లో two tablespoons oil add చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ కేజీ చికెన్ యాడ్ చేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మరొకసారి ఇలా కలుపుకొని, ఇలా చేయడం వల్ల చికెన్ నుండి వాటర్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి మరొక త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా చికెన్ నుంచి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, two spoons onion paste, రుచికి తగినంత సాల్ట్ వేసి కలుపుకొని two spoons red chilli powder, one spoon chicken masala powder, one spoon garam masala powder, one spoon coriander powder, half teaspoon jeera powder add చేసుకొని చికెన్కి ఈ మసాలా పట్టేటట్టు కలుపుకోవాలి. టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే నోరూరించే chicken fry రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చివరగా కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకోవడమే. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.